సార్, అయితే మనం మానసికంగా ఎంత స్ట్రాంగ్గా ఉంటే ట్రీట్మెంట్ అంత ఈజీ అవుతుంది. అయితే బ్రెయిన్ ట్యూమర్స్ వచ్చాయి అనగానే అందరూ మానసికంగా కుమిలిపోతూ ఉంటారు, చాలా డౌన్ అయిపోతూ ఉంటారు. అయితే మానసికంగా ఎంత స్ట్రాంగ్గా ఉండాలి ఆ పేషెంట్స్కి? మీ దగ్గరికి చాలామంది పేషెంట్స్ వస్తూ ఉంటారు, సో వాళ్ళకి మీరు ఎట్లాంటి సలహాలు ఇస్తూ ఉంటారు?
ఇది చాలా మంచి క్వశ్చన్ ఇది యాక్చువల్గా. సో ఒకసారి భయం అనేటువంటిది మోస్ట్ మేజర్ డిసీజ్. భయం వల్లే సగం జబ్బులు ముదురుతాయి అంటారు, which is true. So సడన్గా ఎవరికన్నా బ్రెయిన్లో కణితుంది అని ఫస్ట్ మనం చెప్పినప్పుడు ఎవరైనా ఒక స్టేట్ ఆఫ్ షాక్లోకి వెళ్ళిపోతారు. ఎవరైనా, ఈవెన్ మనమైనా మన ఇంట్లో ఎవరికన్నా వచ్చినా కూడా అదే పరిస్థితి ఉంటుంది. అంటే బయట ఉన్న ఇంప్రెషన్ ఏముందంటే బ్రెయిన్లో వచ్చిందంటే ఇంకా అది the end of the story అన్నట్టుగా ఒక ఇది ఉంది. అదే ఫార్చునేట్లీ ఏంటంటే ఒక విధంగా అది కరెక్టే. అంటే ఇప్పుడు ఇందాక చెప్పాను నేను ఫిఫ్టీ సిక్స్టీ పర్సెంట్ ఎక్కడో శరీరంలో స్టార్ట్ అయ్యి స్ప్రెడ్ అయిపోయినవి ఎక్కువ అని, అవి నిజంగానే అడ్వాన్స్డ్ వస్తాయి. అంటే ఒక ఫిఫ్టీ పర్సెంట్లో అది సీరియస్ కండిషన్ ఉంటుంది. మిగిలిన ఫిఫ్టీ పర్సెంట్ ఎవరిలో అయితే బ్రెయిన్లోనే డైరెక్ట్గా స్టార్ట్ అవుతాయి ట్యూమర్స్, వాటికి మనకు మంచి ట్రీట్మెంట్ ఆప్షన్స్ ఉన్నాయి, కంప్లీట్గా క్యూర్ చేసుకోగలిగిన ఆప్షన్స్ ఉన్నాయి. ఆల్మోస్ట్ మేము ఇప్పుడు చాలామంది పేషెంట్స్ని ట్వంటీ ఇయర్స్ థర్టీ ఇయర్స్ నుంచి కూడా ఫాలోఅప్లో చూస్తున్నాం. అంటే ఎర్లీగా డయాగ్నోస్ చేసుకుంటే, అంటే మొదట్లోనే మీకు హెడేక్ వచ్చింది, వెంటనే స్కాన్ చేయించుకున్నాము అంటే ఎర్లీ స్టేజ్లో దొరికింది అనుకోండి, ఇప్పుడు గ్లయోమా కానీ మెనింజియోమా కానీ ఏదన్నా వెంటనే మనం చేసుకుని మేడం చెప్పినట్టు డిఫరెంట్ మొడాలిటీస్. పాత రోజుల్లో ఏంటంటే టెక్నిక్ లేనప్పుడు ఒక కణితి ఉందంటే ఒక ట్వంటీ థర్టీ పర్సెంటే మనం ట్యూమర్ని తీయగలిగేవాళ్ళం. ఇప్పుడు ఎన్ని అడ్వాన్స్మెంట్స్ వచ్చిన తర్వాత ninety to hundred percent of brain ట్యూమర్ని మనం కంప్లీట్గా తీసేయగలుగుతున్నాం. మొత్తం టిష్యూని తీసేసిన తర్వాత మళ్ళీ రేడియేషన్ కూడా పంపిస్తాం. రేడియేషన్లో కూడా ఇప్పుడు మనకి చాలా అడ్వాన్స్మెంట్ వచ్చింది. ఒకప్పుడు సింపుల్ పెద్ద మెషిన్స్ ఉండేవి, ఇప్పుడు అన్నీ మీకు ట్రూబీమ్ అని, గామా నైఫ్ రేడియో సర్జరీ అని, అదేవిధంగా ఇప్పుడు లేటెస్ట్ ప్రోటాన్ థెరపీస్ అని వచ్చినాయి. అంటే ఏంటంటే ప్రోటాన్ రేస్తో కొడుతున్నాము. సో ఇవన్నీ ఏంటంటే ఫోకస్డ్గా బ్రెయిన్ మొత్తం కాకుండా ఎక్కడ కణితుందో ఆ మిగిలిపోయిన భాగానికి రేడియేషన్ పంపించి ఆ సెల్స్ని కూడా చంపేయచ్చు అనమాట. సో అదైపోయిన తర్వాత మంచి కీమోథెరపీ డ్రగ్స్ కూడా వచ్చినాయి ఇప్పుడు, అంటే పెద్ద సైడ్ ఎఫెక్ట్స్ లేని కీమోథెరపీ ట్యాబ్లెట్ ఫామ్లో ఉంటాయి. సో ఈ మూడు మొడాలిటీస్ అంటే ఉన్న కణితిని ఆల్మోస్ట్ మొత్తం తీసేసి చక్కగా రేడియేషన్ ఒక సిక్స్ వీక్స్లో రేడియేషన్ ట్రీట్మెంట్ పెట్టేసుకుని ఒక సింపుల్ ట్యాబ్లెట్ కానీ పెట్టుకున్నట్టయితే చాలామందిలో eighty ninety percent complete cure కూడా అవుతున్నాయి ఇవి. కాబట్టి ఫస్ట్ ట్రీట్మెంట్ అనేటువంటిది ఉంది అనేది ఫస్ట్ అందరు తెలుసుకోవాలి. ఫస్ట్ తెలుసుకుంటే ఫస్ట్ ధైర్యం వస్తుంది. ఇంకోటి ఏంటంటే ఇమ్యూన్ సిస్టమ్ అంటాం మనం. సో ఇమ్యూన్ సిస్టమ్ అనేటువంటి ప్రతి మనిషికి ఉంటుంది మనకి, అంటే రోగనిరోధక వ్యవస్థ అంటాం. అది మన బాడీలో క్యాన్సర్ కణాలు తయారవుతున్నా, వైరస్ వచ్చినా, బ్యాక్టీరియా వచ్చినా దానికి అగెనెస్ట్గా ఫైట్ చేస్తుంది. ఇప్పుడు మనం స్ట్రాంగ్ ఉన్నాం అనుకోండి, సైకలాజికల్గా మనం స్ట్రాంగ్గా ఉంటే సో మన ఫైటింగ్ కెపాసిటీ ఎక్కువగా ఉంటుంది అనమాట. సో ట్యూమర్ సెల్స్ మీద పనిచేస్తుంది, ఇన్ఫెక్షన్స్ మీద పనిచేస్తుంది.
సో అలా తొందరగా రికవర్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. సపోజ్ మనం సైకలాజికల్గా వీక్గా ఉన్నామనుకోండి, ఇమ్యూన్ సిస్టమ్ కూడా స్లో అయిపోతుంది, అంత ఎఫెక్టివ్ ఉండదు. సో వాళ్ళకి తొందరగా ఇన్ఫెక్షన్స్ వస్తాయి. అంటే మనం కీమో రేడియేషన్ ఇచ్చినప్పుడు ఏంటంటే నార్మల్గానే రోగనిరోధక శక్తి కొంచెం తగ్గుతుంది మనకి. సో మనం ఇంకా సైకలాజికల్గా వీక్ ఉన్నప్పుడు ఇంకా మనకి ఇన్ఫెక్షన్స్ తొందరగా రావడము, రికవరీ లేట్ కావడం జరుగుతుంది. సో ఎప్పుడైతే మనం ఓకే మనకు వచ్చింది, మనం దీనికి మంచి ట్రీట్మెంట్ ఉంది, hundred percent ninety to hundred percent cure rate ఉందని మనం తెలుసుకుంటామో, సైకలాజికల్ స్ట్రాంగ్ ఉంటే ఖచ్చితంగా బాడీ కూడా ప్రిపేర్ అవుతుంది. సో ట్రీట్మెంట్కి మంచి రెస్పాన్స్ వస్తుంది. సో అందుకని ఆ సైకలాజికల్ అసెస్మెంటు, ట్రీట్మెంటు, కౌన్సిలింగ్ ఇవన్నీ కూడా వెరీ ఇంపార్టెంట్. సో పేషెంట్తో మనం టైం స్పెండ్ చేయాలి, వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేయాలి, మాట్లాడాలి. మాట్లాడి ఇవన్నీ ట్రీట్మెంట్ చేసినట్టయితే చాలా వరకు మంచి అవుట్కమ్స్ వస్తాయి.